అవ్వాలి చిన్నదాని, అవ్వాలి చిన్నదాని, అల్లుడాతే తొలగోతే. అవ్వాలి చిన్నదాని.
పట్టువాడు బ్రాహ్మణయ్య తూర్పు రాజ్యం ఏంటి పరమల రాజ్యం తిరుగుతాను. ఇల్లు నచ్చిన కాడ పిల్లగా నచ్చదు, పిల్లగా నచ్చిన కాడ ఇల్లు ఇల్లు నచ్చలేదే అవ్వ. ఓరి చిలకలోక పైరాలు శివలక్ష్మిలో, ఈ అప్పులోక పైరాలు అన్ని లక్ష్మిలో.
అమ్మ గట్లంటే జాబితా, గట్లంటే జాబితా, అల్లుడాగమైతారే. ఓ రామ రామ రామ.
ఓరి ఇల్లు సందునా నిద్రల గుళ్ళుదేనా, పల్లె పల్లె సందునా పరమా గుళ్ళు ఆ గుళ్ళు దాటినారా.
ఎల్లక్క మల్లక్క ఎల్లక్క మల్లక్క నగలోడు సమ్మక్క. రామ రామ రామ.
తిరుక్కుంటే తిరుక్కుంటే వస్తాను ఒక బర్ల బర్ల బోయిని కళ్ళ చూసిరు. అయ్యా మీది ఏ ఊరంటే మాది అమరంగ నగరం తండ్రి, మేము పిల్లగాని గురించి వస్తున్నామని ఏనాడు దండం పెట్టను. అయ్యా గీ అప్పుల గోది తండ్రి అది ఎవరో కాదయ్యా, పాండేంద్ర నగరం. పాండేంద్ర నగరాన్ని పరిపాలన చేసేవాడు పాండేంద్ర మహారాజు. పాండేంద్ర మహారాజు భార్య సుశీల రాణి. వాళ్ళు అందరు కొడుకులు, ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు భువన చేరా, చిన్న కొడుకు రమణకాంత మహారాజు అని ఏనాడు చెప్పాను. ఈ గుడిసె బేటికి రావత్తనమున్నారు, గుడిసె బేటికి రావత్తనమున్నారు. గుడిసె బేటికి వచ్చి గుడిసెన కళ్ళ చూసే ఎవరయ్యా ఏనాడు దండం పెట్టను. అయ్యా దూపైతే ఎవరు తండ్రి గుడిసె లోపల?
ఎవరయ్యా ఆ గుడిసె ముందుకు వచ్చి, అయ్యా గుడిసె కాడికి వచ్చింది నీళ్ళ దానం నిప్పు దానం గొప్పది, నానా దూపైతుంది కొన్ని నీళ్ళు అయ్యో అన్నారు. ఆ మరి ఎవరయ్యా? రాజు పౌండి పాండ్యేంద్ర మహారాజు భార్య సుశీల రాణి. ఆ గుడిసెలు ఉన్న వాళ్ళు అనుకున్నాడు, బామా సుశీల రాణి నీళ్ళ దానం నిప్పు దానం గొప్పది, ఎండల పడి వస్తాండు బామా దాహం దాహం కొన్ని నీళ్లు అన్నప్పుడు రాజు పాండ్యేంద్ర మహారాజు చెంబురిండ నీళ్లు పట్టుకొని వాళ్ళు పుట్టింది రాజుల ఇళ్ళల్లా. అందుకే అన్నారమ్మ, అన్ని గడియలు ఒక తిరుంటాయా, అన్ని రోజులు ఒక తిరుంటాయా, గడియల గండం గడియల మాయం, గడియ తప్పితే మానవుడికి గండమే తప్పుతుందో అన్నారు. రాజు పాండ్యేంద్ర మహారాజు పుట్టింది రాజుల ఇళ్ళల్లా, కానీ రాజుకు బుచ్చపు రాతలు వచ్చినాయే, ఒక పూట గడితే ఒక ఏడు గడిచినట్టు. రాజు పాండ్యేంద్ర మహారాజు ఆ గుడిసెలున్నవాడు అనుకని ఆ చెంబుల నీళ్లు పట్టుకొని ఆ భట్టు బ్రాహ్మణుల దగ్గరికి వచ్చేయండి. అయ్యా దాహమో దాహం అంటారు నానా, ఈ చెంబడు నీళ్లు తీసుకొచ్చిన నాగురి నానా, మీది ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నదో అన్నాడు.
అయ్యా మాది ఏ ఊరో కాదయ్యా, మాది ఇక్కడికి దగ్గర అమరంగ నగరాన్ని పరిపాలన చేసేవాడు అమరంగ మహారాజు అమరంగ మహారాజు భార్య అడవి హైమావతి దేవి. వాళ్ళు కన్న బిడ్డ ఇద్దరు, పెద్ద బిడ్డ దయవాది, చిన్న బిడ్డ దేవి కవ్వ. పెద్ద బిడ్డ ఏడేళ్ళప్పుడు తల్లి ప్రారంభమైంది. తల్లి లేని పిల్లగాళ్ళు ఉన్నారు. ఇగో ఈ బిడ్డ దైవాదికి పిల్లగాడు కావాలి, రాజ్య రాజ్యాల పడి దేశ దేశాల పడి తిరుక్కుంటా వస్తారు తండ్రి. ఇల్లు నచ్చలే కాడ పిల్లగా నచ్చలేదు, పిల్లగా నచ్చలే కాడ ఇల్లు నచ్చలేదు. అయ్యా నువ్వుగానే ఇద్దరు కొడుకులు నాకు తెలిసింది తండ్రి. ఇగో ఈ బిడ్డ నచ్చినట్టే ఉంటే నీ పెద్ద కొడుకున మాయమ్మడి తోలితే మా పాటను తీసుకుపోయి లగ్గం చేసి కట్టెను కూర్చుని పెట్టి దానం చేస్తాం, ధర్మం చేస్తామని దండం పెట్టిందో.
మరి రాజు పాండేంద్ర మహారాజు అనుకున్నాడు, అయ్యా ఈ బిడ్డను కనుక మీ కొడుకును తోలినట్టుంటే మా రాజ్యానికి రాజును చేస్తున్నావు అన్నప్పుడు, మరి నా ఇద్దరు కొడుకులు ఈడొచ్చిన కొడుకులు, నా కొడుకు పెద్ద కొడుకు భవనశీల మహారాజు, నేను పేదవన్నాని ఏ పేద ఏ బిడ్డనన్నా నా కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తారా? నా కొడుకు పెళ్లి చేస్తానంటే పేదోడని కనుక నేను ఏ రాజుతో నా కొడుకు పిల్లనియ్యాడు. మరి నా కొడుకు పెళ్లి చేసినోడు కావాలనుకున్నాడు, ఎట్లయితే నా కొడుకు బతికినోడు కావాలి అని రాజు ఆ పాండేంద్ర మహారాజు కొడుకు కనుక నేను బల్లెమైన కొడుకు అత్తే కొడుకు సమాధానం చెప్పి కనుక నేను బట్ట బ్రాహ్మణుల వెంట తోలుతాను అనుకున్నాడమ్మా. బల్లె వచ్చే కొడుకు తొవలు తండ్రు రాజు పాండేంద్ర మహారాజు. ఆ గుడిసెకాడ వచ్చే బట్టే బ్రాహ్మణులతో మాట్లాడుతంటే ఇంకా అదే సమయంలో కూడా కొడుకు కనుక నేను భవనసే మహారాజు రమణసే మహారాజు కాదురా. సందడి పుస్తకాల సంఖ్యలు పెట్టుకుని గుడిసె కాడి పోయి అన్నం తినతాం ఇద్దరు పిల్లగాళ్ళు ధనాధన కనుక నేను గుడిసె వేడికి వెళ్ళిపోతానన్నారమ్మా. అయ్యో రామ పారందామ వైకుంఠ వాసుదేవా, అరే అయ్యో రామ పారందామ వైకుంఠ వాసుదేవా, ఆడికెళ్ళి వాళ్ళు నైనా ఆడికెళ్ళి ఆడికెళ్ళి వాళ్ళు నైనా గుడిసె కట్టారమ్మా. అమ్మా కాగుడిసె వేడికైనా కాగుడిసె వేడిక కాగుడిస వేడికైనా వాళ్ళు రానే వచ్చినారా. ఇద్దరు కొడుకుల చిన్నప్పుడు కనుక నేమి రాదు పాండేంద్ర మహారాజు కొడుకుల కళ్ళ చూస్తున్నాడే అమ్మో. కొడకా
బాపు ఎవరు బాపు, వీళ్ళు ఎవరు బాపు?
భవనశీల మహారాజా, కానీ ఒక్క మాట అడిగితే నీ మనసుకే ఉన్న బాధనా నానా?
అడిగే మాట అయితే అడుగు, అడగరాని మాట అడిగి నన్ను బాధ పెట్టకు, నువ్వు బాధపడకు బాబు.
కొడక అడగరాని మాట అడిగి నీ మనసు బాధ పెట్ట, నా మనసు చిన్న ఉంచుకోనురా. ఈ వచ్చిన వాళ్ళు ఎవరో కాదు నానా, వీళ్ళది అమరంగ నగరం అట.
ఏ
అమరంగ రాజు ఇద్దరు బిడ్డలు ఆ భార్య చనిపోతే పెద్ద బిడ్డ కనుక నేను దైవవతికి పిలగాడుగా వాళ్ళని పిల్ల పిలగాని చాడల తిరుక్కుంటూ వస్తారట నానా. పిలగాని ఇంట తోలితే పిలగాని తీసుకొని పోయి వాళ్ళ రాజ్యానికి రాజును చేస్తారట నానా. కొడక భవనశీల రాజా, మనకు ఒక పూట గడితే ఒక ఏడు గడిచినట్టు. కొడక నువ్వు కనుకనే వాళ్ళ రాజదేశం పోయి నువ్వు వాళ్ళ బిడ్డను పెళ్లి చేసుకొని వాళ్ళ రాజదేశం వెళ్తావా నానా?
కొడకా నువ్వు ఆ పిల్లని పెళ్లి చేసుకుని నీకు ఇష్టమేనా? ఇగో పిల్ల ఫోటో తెచ్చి చేతికి ఇచ్చిండురా.
పిల్లగాడు ఏనాడు రమణకాంత మహారాజు కళ్ళ చూసిండు. నాయన పూటలు చూసుడు కాదు, నిజంగా చూడాలి. చెర్ల బర్ల తోలు కొమ్ముల బేరం చేసినట్టు కాదు. నేను చూడబోతే ఇరవై సంవత్సరాల వయసు నాదున్నది. నా వయసు తగ్గట్టు నీ పిల్లని చేసుకొని పెళ్లి చేసుకుంటా బాబు. కళ్ళతో చూడా బాబు అన్న ఓలే. ఆ పాండేంద్ర మహారాజు కన్న కొడుకుని తీసుకున్నారు. ఏనాడు పట్టువాడు బ్రాహ్మణయ్య కన్న తల్లి సుశీల రాని అమరంగ నగరం వచ్చిందోయి. ఆ బిడ్డ దైవాన్ని తీసుకొస్తే ఆ బిడ్డ పదేళ్ళ బిడ్డ.
ఆ
ఓ కొడుక పిల్లగా పిల్లే కొడుక నువ్వు చేసుకుపోయే పిల్ల అన్న ఓలే. రాజ్యముని దేశముని ఎండుని బంగారముని అని ఏనాడు చెప్పంగానే పిల్లగాడు రమణ కథ మహారాజు కళ్ళ చూసిండు. బాపు ఆ పుల్ల చూడబోతే కాలు గట్టేసుకోవాలా చేయి గట్టేసుకోవాలా?
కొడకా
పుల్ల వయసు పది సంవత్సరాలు, నాది ఇరవై ఐదు సంవత్సరాలు. ఆ పుల్లని ఎట్లా చేసుకోవాలా బాబు?
కొడకా ఆడవిల్లంటే తోటకూరరా, ఆడవిల్లంటే తోటకూరతో సంబంధము. ఆడవిల్ల ఎన్నడూ పెరిగి పెద్దది కాకపోతుందా నానా? కొడకా ఈ పిల్లను పెళ్లి చేసుకుంటే ఈ రాజ్యానికి నువ్వు రాజు కావచ్చు, మనకు తినదానికి తిండి లేదు, కట్ట వస్త్రం లేదు నానా, ఈ బిడ్డను పెళ్లి చేసుకో నానా అని ఆ కొడుకు చూడు కనుక నేను రమాకాంత మహారాజును అదిగిచ్చి బుదిగిచ్చి కన్న తండ్రి ఆ కొడుకును బదిలాడుతున్నాడు కాదురా. పదే పదే కన్న తండ్రి చేసుకో నానా ఈ బిడ్డని పెళ్లి.
చేసుకోమన్నప్పుడు పట్టువాడు బ్రాహ్మణయ్య కన చూసే తల్లిదండ్రి మాటలు సరే నిజమే అని కన్న కొడుకు ఒప్పుకున్నప్పుడు నాలుగు రోజులలో పెళ్ళి వచ్చింది. అయ్యా ఓ రాజా పాండేంద్ర మహారాజా మళ్ళా పోయి ఏం వస్తారు తండ్రి? నాలుగు రోజులు ఇక్కడనే ఉండుది. నీ కొడుకు పెళ్ళైనాక తండ్రి మీ ఇంటికి మీరు వదులు అన్నవాళ్ళు నిమ్మలు కొట్టి నీళ్ళు కొట్టి పచ్చలు కొట్టి పందులు లేచి ఆకాశం అంతలు లేచి భూదేవరంత గద్దలేసి గా బిడ్డ దేవాదుకున్న పిల్లగాడు రమణకాంత మహారాజు పెళ్లి చేస్తామా అని పెళ్లి పెళ్ళయమ్మ పెళ్ళో జజమగలాలి మహారాజు పెళ్ళో జజమగలాలి మంగాలి మల్లన్న రారో జజమగలాలి మైల పోరు వచ్చి పోరో జజమగలాలి దివ్య సాగలి రాజన్న రారో జజమగలాలి ముత్యాల పోరు వచ్చి పోరో జజమగలాలి ఆ కొడుకు పెళ్లి చేసినప్పుడు కనతాన్ని కళ్ళ చూసిండు. కొడక అత్తగారు ఉండే అత్తగారు ఉండే కాడు ఉండేటు కొడుకైనా కానీ అత్త కొడుబండకి ఎంత ఒప్పుకుంటుందో ఆ వాళ్ళని గంత ఒప్పుకుండాలి కొడుక. వెనుకడి పెద్దలు ఏమన్నారు? ఇక అత్తగారింటికి పోద్దన్నారు, చెడి చెల్లింటికి పోద్దన్నారు కొడుక. కొడుక రాజ్యం నీది, దేశం నీది, ఎండి నీది, బంగారం నీది. నీ మామంటే కనతాన్ని అనుకోవాలి, నీ మరదలంటే తోడబుట్టే చెల్లి అనుకోవాలి కొడుక. ఏమేం పోతానో అని కొడుకు బుద్ధులు చేయాలి చెప్పి ఏనాడు ఆ ఇక్కడికి దగ్గర ఏనాడు అమరంగ నగరం విడిచిపెట్టి పాండేంద్ర నగరం వచ్చి తల్లిదండ్రి ఆ మామ కళ్ళ చూసిండు. ఎవరయ్యా? అమరంగ మహారాజు కళ్ళ చూసిండు. ఓ అల్లుడా అల్లుడా భ్రవరసేన రాజా తండ్రి, నేను అడవిలో కల్లోని తండ్రి, రాజ్యం నీది, దేశం నీది, ఎండి నీది, బంగారం నీది తండ్రి. కచ్చిరికాయ తీసుకొచ్చిన ఆయన ఈ ప్రజలు నీ ఊళ్ళు తండ్రి, పది రూపాయలు సంపాదించుకున్నా నువ్వెందుకు సంపాదించుకుని అడగా. పది రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టుకుంటే ఈ పది రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టుకుని అడగటం కాదు తండ్రి. పది సంపాదించుకున్న నువ్వే, పది కుప్ప చేసుకున్న నువ్వే అని రాజ్యం మీద కూర్చుండే పెట్టంగానే మరి ఎవరాది ఖర్చులు దాసి లతాదేవి ఆది వచ్చింది. ఎందుకంటే నా బిడ్డ పదేళ్ళ బిడ్డకు పెళ్లి చేసిన, అవ్వలేని పిల్లగాళ్ళు అవ్వనే సాదుకున్నా, తల్లి తండ్రినే సాదుకున్నా. నా బిడ్డ ఇంటి పని కంట పనికిరా అన్నేరు వాళ్ళంటే ఏడు కమ్మల గుడిసె లోపల దాసి లతాదేవిని తీసుకొచ్చి, బిడ్డ లతాదేవి నేను పిలిపించింది ఎందుకో కాదమ్మా, నా అల్లుడు బ్రహ్మసేన మహారాజు ఉన్నాడు, కత్తిరికాయ దానం చేసి లోయిల కత్తడి బిడ్డ, లోయిల కట్టినప్పుడు అన్నం పెట్టాలి బిడ్డ, బట్టలు విండాలి బిడ్డ, కత్తిరి బేడికి వెళ్ళగొట్టు అని ఏనాడు దాసి లతాదేవి ముంగడు చెప్పిండు. కత్తిరికాడ తీసుకొచ్చి అయ్యా రాజ్యం వేలుకో దేశం వేలుకోమ్మా అని అల్లుడికి దండం పెట్టి లోయిలలో ఉంటున్నాడు.
రాజు భవనశీల మహారాజు ఆనాడు మామ పెట్టుకునే మణికిరీటం పెట్టుకొని రాజ కచేరీ కాడికి వచ్చి కనుక రాజవేల బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. ఎట్లనయ్యా, నీకన్నా పెద్దోళ్ళు కచేరీ కాడికి వస్తే ఒక అన్న లెక్క, ఒక అన్న లెక్క తోడబుట్టిన అన్న లెక్క చూడాలి. నీకన్నా చిన్నోళ్ళు నీ కచేరీ కాడికి వస్తే తోడబుట్టిన తమ్ముడు లెక్క చూడాలి నువ్వు అని బుద్ధి జ్ఞానం చెప్పాడు రాజవేల రాజు. ఆ రాజు భవనశీల మహారాజుకైనా నడవంట వాళ్ళ రాజమైనా రాజవేలు దేవదేవ నందనమ్మ దేశమేలుతున్నాడే. రాజు చూడు భవనశీల మామ ఎట్లా రాజవేలుడు కట్ట రాజవేలుతున్నాడమ్మో. అతగొన్ని రోజులు రామదేవరా, అతగొన్ని రోజులు రామదేవరా, గడిగడి రోజులు గదరా రామదేవరా. అరే మరికొన్ని రోజులు మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడు, కాలం ఆగుతుంది, రోజులు ఆగుతాయి, రోజులు కడుతున్న వారాలు వారాలు కడుతున్న నెలలు నెలలు కడుతున్న సంవత్సరాలు అన్నారమ్మా. రాజు భవనశీల మహారాజు రాజ కచేరి కాడికి పోతాడు, భవనాల బయటికి వస్తాడు. భవనాల బయటికి వస్తా అంటే ఆ మేడల్లా ఆ దాసులతో ఏం చేస్తుంది? అన్నం వటన చేస్తాంది, అన్నం వండుతుంది. ఆ అన్నం కనుకనే ఆ బిడ్డ కనుకనేమి దైవవతికి పదిహేళ్ళ బిడ్డకేమెరక అన్నం వండే విధానం ఆ బిడ్డకి ఏమెరక అన్నం వండుతుంది. ఆ బిడ్డకు పనిపాట నేర్పుతుంది మేడల్లా. పిల్లగాడు భవనశీల మహారాజు రోజా రోజు కచేరి కాడికి పోతాడు. లోగిళ్ళ కత్తండు కనుకనే విధానాడు అన్నం తిరిగి కచేరి కాడు పోయి రాజు వెళ్తున్నాడమ్మా.
మరి పిల్లగాడు కత్తిరికాయ దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. రాజా రాజు భ్రవణసేన మహారాజు లోయిళ్ళ బయటికి వెళ్ళిపోయి లాదాదేవి చేత ఆనందింటనా అని కచ్చిరు బంధు పెట్టుకొని గుర్రాన్ని నల్ల బంధు నా పిల్ల ఊడి చెలవి బియ్యం కోళ్ళు కట్టి వరడాకు మెత్తల వర్షం అందమైన గుర్రాన్ని కట్టి గుప్పిచ్చి గుర్ర వేసుకొని లో ఇళ్ళకి ఎట్లా వస్తున్నాడో ఎట్లా వస్తాడు. పడిచ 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 పొద్దు వచ్చరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వచ్చరా నాగులో నాగమలే దారిలో. ఇగో ఒక్క అడిగేవా కాదు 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 ఎన్నెల కాదే నాగులో నాగమలే దారిలో, ఎన్నెల కాదే నాగులో నాగమలే దారిలో. ఓ ఎన్నెల్ల ఎలుగుల్ల జే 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 ఎన్నెల్ల ఎలుగుల్ల ఏమోతడో నాగులో నాగమలే దారిలో, ఏమోతడో నాగులో నాగమలే దారిలో. చిట్టి ఆనాడు గుర్రవెక్కినా నాగులో నాగమలే దారిలో, గుర్రవెక్కినా నాగులో నాగమలే దారిలో. లోగిల బేటీకి రావస్తన ఉన్నాడు.
అచ్చ రకాటాయ వలదు సేనా మెడల ఉన్నది రాలతాదేవిరా. రోజాక రోజు ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆరు నెలల సంజన చేత అన్నం తింటాడు. కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. ఈ రాజు గుణం తెలుసుకున్న దాన్ని కావాలని చెమ్మ నీళ్ళు పట్టుకొని చేతులని వాళ్ళు పట్టుకొని గలవల్లకెళ్ళి బాలవత ఉన్నదమ్మాలని మగ్గలాలి, తెలియవత ఉన్నదమ్మాలని మగ్గలాలి. బాలవత ఉన్నదమ్మాలని మగ్గలాలి, తెలియవత ఉన్నదమ్మాలని మగ్గలాలి. ఓరి గంటల మగ్గలాలి, గంటల దాటినాడే మగ్గలాలి. ముందుగా దాటబట్టే మగ్గలాలి. రాజా రాజు ప్రవరసేన మారా తన అతను తన అతను ఏనాడు లోయల ముందుకొచ్చిండు. రాజు లోయల కష్టాంటే కళావతి ఏనాడు గలవల్లకెళ్ళి బయటికి వస్తుంది. రాజు గలాలి.
అయ్యో రాజుకు అడ్డమాటాలు మగలాలి, తాను వద్ద ఉన్న ఆటాలు మగలాలి. నాది వలిగిందే, నాది వలిగిందే.
ఏ లతాదేవి, తాకింది నువ్వు, అడ్డం పడ్డది నువ్వు, రంకులేసేది ఎత్తానో రద్దు పాలవుతాను.
నువ్వే తాకినావు. లేదు, నువ్వే తాకినావు నాకు.
నేను కత్తిరి కాడ దానం చేస్తానా, ధర్మం చేస్తాను. రోజు ఇప్పటికి ఆరు నెలల పొద్దు నీ చేత అన్నది కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తానా, ధర్మం చేస్తానా. తాకింది నువ్వు, అడ్డం పడ్డది నువ్వు, అబ్బో అబ్బో తాకిందని ముట్టుకుంటాను.
లేదు, నువ్వే తాకినావు అంటన్నా, నువ్వే తాకినావు.
తాకింది నువ్వు. సరే ఏందే
ఆ కాదు, మీ పెద్ద పెద్దలకు ఉండే గిసోని అత్త కోరుకున్నాలు కళ్ళు కనబడతలేవా? కళ్ళు నెత్తికెక్కినాయా?
నీకు బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానవం లేదు.
నీకు బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానం లేదు. పాపా ఎవరు లేదు మానం
ఓ లంజం ఉండే నీకు బుద్ధి నా మరిగా రాజుకట్టం పోతావు లంజే.
లేదు. ఆయనే తాకిండు నాకు. పోయి చెప్పన్నా, మందికి చెప్పన్నా, రాజు నాకు భుజాన్ని భుజం తాకిచ్చిండు.
ఎవరకు ఏవాని? లేదమ్మా, నువ్వు ఒక్క చెర లెక్క నువ్వు అనుకుంటానా, అన్ను లెక్క నువ్వు అనుకుంటాను. ఎన్నడి నీ మానసు లాంటి ఎన్నడి ఇలాంటి గుణం నీ దగ్గర లేదు.
ఏయ్
ఏనాడు మనసు పారతలేరు పల్లె. లతాదేవి ఈ ముచ్చట మా మామతో చెప్పినట్టయితే రేపు పొద్దు వచ్చిన నీ ఇంటికెళ్ళి బయటికి వెళ్ళగొడతాడు. అప్పుడు లతాదేవి కళ్ళు చూసింది. అందుకే అంటారు ఆడోళ్ళ మాటలకే అర్థాలు వేరుంటాయి. ఆడోళ్ళు మాట్లాడితే ఇటుక పిల్లలు గొడవ పెట్టినట్టు ఉంటది. నా మోకు కొడుకులు మాట్లాడుతున్నారు ఈత కమ్మ దడిపెట్టట్టు ఉన్నట్టుంటదే అమ్మో. ఆడదానికి అంకురు రావాలి, బొంకురు రావాలి. అంకుడు బొంకురు రాకుంటే ఆడదాని బతికే కొంకనక్కల పాలు. ఎగురు అన్ను ఉండాలి, ఈ పన్ను గట్టి ఉండాలి, ఆ అన్నది అన్నం చెమ్మ నీళ్ళు పట్టాలి. అయ్యా ఓ నాయనా భువనశీల రాజా, మరి నువ్వు కచ్చిరికాయ దానం చేస్తావు, ధర్మం చేస్తున్నావు. నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఆడోళ్ళు పోతారయ్యా. నువ్వు పొలాల పిల్లల పెళ్లి చేసుకున్నావు. ఒక ఆడదాని ప్రేమ వల్ల పడతావా, ఆడదాని ప్రేమ వల్ల పడతావా? నాకు భార్య ఉన్నదని మరేస్తావా? నీ గుణం తెలుసుకున్నా గాని నేను అలాంటి దాన్ని కాదని ఏనాడు దండం పెట్టినప్పుడు రాజు నిజమే కావద్దని నమ్మిండు. ఓ కళ రోజాక రోజుని కత్తికా నాకు అన్నం పెట్టేది, అన్నం పెట్టు అన్న పోలే రాజును కూర్చుండబెట్టి అరవై ఆరు ఊరులు వల్ల వల్ల పచ్చడి డెబ్బై ఆరు ఊరులు దేవనంతుల పెరుగుతోటి అన్నం ఏనాడు పెట్టను రాజా రాజు భ్రమణసేన మహారాజు అరవై ఆరు ఊరాలట ఢిల్లీ కావుసారి, ఎల్లవుల పచ్చరాలో ఢిల్లీ కావుసారి, ముప్పై ఆరు ఊరాలట ఢిల్లీ కావుసారి, ముఖముల పచ్చల బాలో ఢిల్లీ కావుసారి. రాజా రాజు భువనసేన మహారాజు ఏనాడు అన్నం తిన అన్నం తిన్న తర్వాత అప్పటికిప్పటికంటే రవ్వ అన్నం తిన్న రాజు అరగంట సేపు పండుకోవాలంటారే అవ్వ. పట్టమంచం వేసింది లతాదేవి అయ్యా పండుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేయమన్నది. రాజు గుట్టాలు కనలెల్లా ఓ దేవుడా, రాజు
ఆ గుర్ర కొడుతూ ఉన్నదే ఎవలారా,
ఓ దేవుడా,
ఓ దేవుడా, రాజు మొదలు కొడుతూ ఉన్నదే ఎవలారా. ఆ రాజు ఎప్పుడు గుడ్డల నల్ల గుర్రు కొడతాండు, మొదలు నల్ల మొదలు కొడతాంటే ఆడవిల్ల చూసిన వాళ్ళ దాసి లతాదేవి ఇక గిదే సందు గిదే సమయము ఆ రాజుకు మాత్రం అనగా నేను మరుగు మందు పెట్టిన దాన్ని కావాలనుకున్నది. ఆ మరుగు మందు చేతుల పట్టుకొని ఇక ఓ నీలో నీలో ఎనేలా, ఆహా ఓ నీలో నీలో ఎనేలా, ఈ మరుగు మందు చేతుల పట్టేనా, ఈ మాదేవి కత్తా ఉన్నది, ఇక మానాకు మందులయ్యేనా, ఇక మందల్లా
ఎట్టావటే ఈ అరికల్లా మందులైతే ఈ మందు కూడా పెట్టావటే
ఓ నీలో నీలో వయ్యాల రామ రాఘవ రామ నీలో నీలో వయ్యాల
మాటకు మందు పెట్టిన అరికాళ్ళ మందు పెట్టిన కుక్క పాలల్లో కలిపి పెట్టిన కాబట్టి ఆ రాజు పవన సేన రాజు ఈ ఎప్పుడైనా నాయముడు కుక్కో ఎదురుగా తన కుక్క పాలల్లో మందు కలిపి పెట్టిందాట. మరి ఆ రాజును మాత్రం పన్నుని లేపి చూస్తానని అడవిలో చూడు దాసిలత దేవినయ్యా. ధన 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 రాజు వేడి కచ్చనమ్మా. అయ్యో దేవరాలయ్యో రాజా దేవరాలయ్యా దేవరాలయ్యా లేచి మాటలాలయ్యా.
లే
పక్కదిలో ఇంత ఎక్కువ అన్నాడు పోదు.
అందుకున్న రాజు ప్రవరసేన మహారాజు ఏనాడు అన్ను నిన్నోడు కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చెయ్యాలా ధర్మం చెయ్యాలా అని పండుకున్న ప్రవరసేన రాజు ముందుకు మూడు అడుగులు వేస్తున్నాడు. ముందుకు మూడు అడుగులు వేసిన రాజుకి ఏమాది కత్తంది? అబ్బా, కలవాతి నా భుజాన్ని భుజం గుద్దింది. అయ్యా నువ్వే తగ్గమన్న ఆయన నింద పెట్టింది.
లత నా జత.
లత లత నా జత. అబ్బా, నేను పదేళ్ళ పొలం పెళ్లి చేసుకున్నా, దీని చేత అన్నం తింటాను, కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను ధర్మం చేస్తానా, బట్టలు పెడతాది అన్నం పెడతాది, కత్తిరి బయటికి వెళ్ళగొడుతుంది. లతాట ఏదిరా ఏది నా లతాదేవి, ఎక్కడా ఎక్కడ నా లతాదేవి,
ఎక్కడ ఎక్కడ
ఏదిరా ఏది నా లతాదేవి, ఎక్కడా ఎక్కడ నా లతాదేవి, ఏ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఎక్కడా ఎక్కడ చూసినలేదు, ఎందురా ఎందురా వెతికినలేదు.
ఎక్కడ ఎక్కడ చూసినలేదు, ఎందురా ఎందుకు వెతికినలేదు.
లత ఏంది, ఎందుకు వచ్చినావు చెప్పు?
మళ్ళా లత లత నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారయ్యా?
అన్నం తిన్నావు, కత్తిరి బేడికి రోజు పోయి దానం చేసినావు, ధర్మం చేసేది.
రోజు తిన్నట్టు అన్నం తిన్నావు, రోజు ఎట్లా తిన్నావు అట్లా అన్నం తిన్నావు.
అట్లా అంటే పోవాలి.
అన్నం పెట్టినాక అన్నం తిన్నావు. అన్నం తిన్నాక ఎట్లా కచ్చిరి కాడికి ఎట్లా వెళ్ళిపోయినావు, ఎట్లా పోయి ఎట్లా రాజ్యం వెళ్ళావు, గట్టిన కచ్చిరి కాడికి పోయి రాజ్యం వేయలు. కానీ అన్నం తిని పడుకున్నాక లేచి కళ ఏదిరా కళ ఎక్కడన్నా కళ అని ఏమన్నట్టు కళ కళ లతన
ఏమన్నారు? లత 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 నా జత,
లత కళ.
లతా కళ ఏంటి
అవును,
లత నా జత.
లత అంట కళ అంట.
లత అంటావు కళ అంటావా?
అవును,
అంతే.
అంటే నీ ఇష్టమైనట్టేనా?
నేను పదేళ్ళ పిల్లలు పెళ్లి చేసుకున్నా. మా మామ అమరంగరాజు నాకు పెళ్లి చేసినప్పుడు బిడ్డ నీకు అన్నం వండి పెడుతుంది, నా బిడ్డకి ఇంటి పని అంటే పని రాదని చెప్పింది. నీ చేత అన్నం తిని రోజు కత్తిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాను, ధర్మం చేస్తానా. నేను వీడికి ముప్పై ఏళ్ళు అయినా అది ఇంకా పదేళ్ళ పొల లెక్కనే ఉన్నది. ఓ లత.